మళ్ళీ ఆగిపోయిన శోభనం, కుట్టి జాతకం చూపించి గుండె పగిలే నిజం తెలుసుకున్న జ్యోతి, షాక్లో జీవన. ఇంతకు శోభనం మళ్ళీ ఆగిపోవడం ఏంటి? మరి కుట్టి జాతకం చూపించి జ్యోతి ఏం నిజం తెలుసుకుంది? జీవన ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద శ్రీతన్ అయితే కుట్టి కోసం చాలానే తీసుకొస్తాడు. బంగారంతో పాటు చీర కూడా తీసుకొస్తాడు. ఇక ఈలోపు జీవన వచ్చి చాలా కోపంగా ఊగిపోతుంది. అసలు నీకు నేనక్కనా తనక్క? నేను అక్కడికి వెళ్ళి పిచ్చిదానిలా వెర్రిదానిలా వెనక్కొచ్చాను అని చెప్పని అంటూ ఉంటే, నేనే నీ దగ్గరికి వద్దామని బయలుదేరుతున్నానంటే ఎప్పుడురా? అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కుట్టి కట్టేసింది కదా, అది చాలు కదా నీకు అంటే, అక్క నేను రాఖీ పండగ కోసం నీకు నీతో రాఖీ కట్టించుకోవాలని వచ్చినా నువ్వు అది లైట్ తీసుకుంటావు. నేను ఎప్పుడు నీతో దగ్గరగా ప్రేమగా ఉందామనుకున్నా నువ్వు లాస్ట్ మూమెంట్లో ఇలానే చేస్తావు. మరి అలాంటప్పుడు నాకు కుట్టి అక్క మీద కాక నీ మీద ప్రేమ ఎలా ఉంటుంది చెప్పు? కుట్టి అక్క చిన్నప్పటి నుంచి నన్ను బాగా చూసుకుంది, అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది అనగానే, ఓహో నీకు కుట్టి చూసుకున్నది మాత్రమే చెప్పిందా అమ్మ? నేను నిన్ను ఎత్తుకుని ఆడించింది చెప్పలేదా అంటే, చెప్పాల్సిన అవసరం లేదక్కా, నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే చిన్నప్పుడు చూపించిన ప్రేమ ఇప్పటికీ ఉండుండేది. కానీ నీకు నా మీద ప్రేమ లేదని చెప్పి క్లియర్గా అర్థమైపోతుంది, ఇంకా దాని గురించి వదిలేస్తే అంటూ బావలు నేను బయలుదేరుతున్నాను అని చెప్పి శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జీవన కుట్టికి మధ్య చాలా పెద్ద మాటల యుద్ధమే జరుగుతుంది. జీవన నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. నువ్వు వెళ్ళి శ్రీతన్కి రాఖీ కట్టు, లేకపోతే జ్యోతమ్మ బాధపడుతుంది అని ఎంత చెప్పినా కూడా జీవన్ మాత్రం వినదలుచుకోదు. వినాలి అని చెప్పి నేను అనుకోవట్లేదు, దయచేసి వదిలేసే అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో బాయ్ ఇక సైలెంట్ అయిపోతుంది కుట్టి అయితే. తనే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. జీవన్ ఇలా చేయటం వల్ల జ్యోతమ్మ ఎంత బాధపడుతుందో కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఈలోపు ఆదిత్య వచ్చి కుట్టిని సముదాయిస్తాడు. సముదాయించడంతో పాటు కుట్టిని నవ్వించడానికి కితకితలు పెట్టి ఆట పట్టిస్తాడు. అలా సంతోషంగా ఉన్న వాళ్ళిద్దరినీ చూసినటువంటి శ్రీకర్ వెంటనే శశికాంత్ వెంటనే వెళ్ళి ఇక సునందతోటి విషయం చెప్తాడు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, ఇదే మంచి మూమెంట్, వాళ్ళిద్దరినీ ఒక్కటి చేద్దాం సునంద అంటే మంచి ఆలోచన, చాలా బాగా చెప్పారండి, ఇప్పుడు అదే పని చేద్దాం, వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని చెప్పేసేసి అంటుంది ఇక సునంద అయితే. అలా అనుకున్న తర్వాత ఇద్దరూ కూడా అంటే ఆదిత్య ఇంకా కుట్టి ఇద్దరు కూడా హ్యాపీగా ఉండాలి అంటే వాళ్ళ లైఫ్ జర్నీ స్టార్ట్ చేయాలి అని చెప్పి తీసుకున్న నిర్ణయాన్ని జ్యోతి వాళ్ళతో షేర్ చేసుకుంటుంది సునంద. దాంతో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక జ్యోతి వాళ్ళు, మేము వచ్చే వరకు మీరేం ఆగాల్సిన పనిలేదు, అక్కడ కార్యక్రమాలు మా తరపున జీవనం ఉంటుంది కదా అని చెప్పని జ్యోతి చెప్తుంది. ఎందుకంటే శ్రీతన్ జ్యోతి దగ్గరకు వెళ్ళి చాలా బాధపడతాడు, అక్క ఇలా మాట్లాడింది అని చెప్పి. అందుకే ఇక జ్యోతి జీవన ముఖం చూడాలి అనుకోదు. తమ్ముడికి రాఖీ కట్టకుండా వంక పెట్టుకుని ఊరుకున్న జీవనను తను ఇప్పుడైతే అంటే ఇప్పట్లో అయితే దగ్గరకు రావటం కానీ మాట్లాడటం కానీ చెయ్యాలి అనుకోదు జ్యోతి. ఇక అయిపోయిన తర్వాత ఉదయాన్నే లేచి చాలా హ్యాపీగా సునందకి ఫోన్ చేస్తుంది. చేసేసరికి సునంద చాలా బాధగా మాట్లాడుతూ ఉంటే, ఏమైందండి, కుట్టి ఆదిత్య హ్యాపీగా ఉన్నారా అంటే వాళ్ళకి ఎవరి దిష్టి తగిలిందో అర్థం కావట్లేదు జ్యోతి గారు. అసలు రాత్రి చక్కగా ఇద్దరు ఒక్కటవుతారు కదా అని చెప్పి నేనెంతో కలలు కంటే చివరాఖరికి రాత్రి అంతా కూడా స్మాష్ అయిపోయింది. ఆఫీసులో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని ఫోన్ వచ్చింది. వెంటనే ఆదిత్య కుట్టి ఇద్దరు కూడా చైతన్యతో సహా బయలుదేరిపోయారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అది ప్రాంక్ కాల్. అప్పటికే చాలా డిస్టర్బ్ అయిపోయి ఉన్నారు ఇద్దరు కూడా. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ లేకపోవటంతో ఇంటికి వచ్చారు. కానీ వాళ్ళిద్దరినీ మళ్ళీ ఆ మూడ్లోకి తీసుకెళ్ళటం మా వల్ల కాలేదు, అందుకే వదిలేశాం అని చెప్పని అంటుంది ఇక సునంద. అయితే జ్యోతి చాలా బాధపడుతుంది. అసలు ఎందుకు సూర్య గారు ఇలా అవుతోంది, ఎప్పటికప్పుడు కుట్టి జీవితాన్ని సంతోషంగా చూద్దామనుకున్న ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది అని చెప్పని అంటుంది. నేను అదే ఆలోచిస్తున్నాను జ్యోతి అని చెప్పని అంటే, ఈరోజు నేను స్వామీజీ దగ్గరకు వెళ్తాను, ఒక్కసారి కుట్టి జాతకం చూపిస్తే మంచిదేమో అనిపిస్తోంది అంటే, మంచి ఆలోచన, వెళ్ళరా జ్యోతి అంటాడు సూర్య. దాంతో ఇక కుట్టి జాతకం, ఆ పుట్టిన టైం, తేదీ ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుంటారు. పద్మమ్మ నాకు తెలీదు అంటుంది. ఇక కుట్టియే ఎప్పుడు చెప్పినట్టు గుర్తు నాకు అని చెప్పేసి వాటి ప్రకారంగా జ్యోతి స్వామీజీ దగ్గరకు వెళ్తుంది. కానీ జ్యోతి ఆదమరుపులో మర్చిపోయిన విషయం ఏంటంటే కుట్టి చెప్పిన డీటెయిల్స్ అన్నీ కూడా తన కన్నబిడ్డ డీటెయిల్స్ అని చెప్పి. ఇక అక్కడికి వెళ్ళాక స్వామీజీకి ఇవన్నీ చూపిస్తే, అమ్మా ఇది మీ కన్నబిడ్డ జాతకమే కదా అని అంటారు. నా కన్నబిడ్డ జాతకం కాదు, ఇది కుట్టి జాతకం, నా కన్నబిడ్డ జాతకం ఇదిగో ఇది జీవన తను అని చెప్పని అంటే, లేదమ్మా ఇదిగో ఈ గడియల ప్రకారం, ఈ టైం ప్రకారం, ఇంకా ఈ తారీఖు ప్రకారం, ఈ తిథి ప్రకారం పుట్టిన అమ్మాయి మీ కూతురే అయి ఉంటుంది. ఖచ్చితంగా మీ జాతక ప్రకారం పుట్టాల్సింది ఈ అమ్మాయే. మరి మీరేంటి ఇది వేరే అమ్మాయి జాతకం అని చెప్తున్నారు అంటూ ఉంటే, నాకేం అర్థం కావట్లేదండి అంటే, ఈ అమ్మాయి పేరు జీవన కదా అని అంటే, కాదండి జీవన మా అమ్మాయి అని అంటే, జీవన జాతకం ఇవ్వండి అని చెప్పి చూపిస్తే చూస్తారు. ఇక స్వామీజీ అయితే అది చూసి, ఈ అమ్మాయి మీ కన్నబిడ్డ కాదు, ఈ అమ్మాయి జాతక ప్రకారం తను అనాథగా పెరగాలి ఏడేండ్ల వరకు, ఏడేళ్లకు పెంచుకున్న తల్లిదండ్రుల దగ్గరికి చేరుతుంది అని చెప్పని అంటే, నాకేం అర్థం కావట్లేదు పంతులు గారు, మాకైతే మా కూతురు తప్పిపోయి దొరికింది అనగానే అక్కడే ఏదో తప్పిదం జరిగింది, ఇదిగో ఈ జాతకురాలే నీ బిడ్డ, ఈ జాతకురాలి జాతకమే మీ జాతకంతో కలుస్తోంది, తనే మీ వంశోద్ధారకురాలు అని చెప్పని అనేసరికి ఇక ఒక్కసారిగా జ్యోతికి ఏమీ అర్థం కాక గబగబా బయలుదేరుతుంది. అలా బయలుదేరినటువంటి జ్యోతి ఇక డైరెక్ట్గా సునంద ఇంటికి వెళ్ళి కుట్టి దగ్గరకు వెళ్తుంది. అమ్మా జ్యోతమ్మ ఎప్పుడొచ్చావు అంటూ కుట్టి చాలా హ్యాపీగా వచ్చి జ్యోతిని గట్టిగా పట్టుకుంటుంది. పట్టుకునేసరికి జేంటి కన్నతల్లి ప్రేమ గుర్తుకొచ్చిందా, గట్టిగా హత్తుకున్నావు అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక కుట్టి అయితే. అప్పుడే జీవన్ లోపలికి వస్తూ ఆ మాట వింటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, కన్నతల్లి ప్రేమేంటమ్మా, నువ్వు నువ్వు నాకు కన్నతల్లి లెక్కే అని ఎప్పుడో చెప్పిన కదా అని అంటే, కన్నతల్లి లెక్కే అంటున్నావు కానీ నువ్వే నా కన్నతల్లివి అని మాత్రం చెప్పట్లేదు కుట్టి అనగానే, గట్లెట్లా చెప్తానమ్మా, నీ బిడ్డ జీవన ఉంది కదా, నువ్వు నాకు కన్నతల్లి లెక్క అంతే అనగానే, జీవన నా కూతురు కాదు అని నువ్వే నా కూతురువని నాకు తెలిసిపోయింది కుట్టి, నువ్వు ఆనందిగా పేరు మార్చుకుని మా ముందుకొచ్చావు, నీకు పెట్టిన జీవన పేరుని అదుగో ఆ అమ్మాయికిచ్చావు, తనని ఎక్కడి నుంచి తీసుకొచ్చావో ఎందుకిదంతా చేశావో నాకు తెలియదు, కానీ నువ్వు అనుకుంటున్నట్టుగా ఎలాంటి ఇబ్బందులు మనకి కలగవు, నువ్వే నా బిడ్డవనే విషయం నాకు తెలిసిపోయింది అంటూ ఉండేసరికి ఒక్కసారిగా ఇక కుట్టి అయితే జ్యోతిని గట్టిగా పట్టుకుని, అమ్మా నీ ప్రాణానికి ప్రమాదం అని చెప్పి స్వామీజీ చెప్పేసరికి నేనిట్లా చేయాల్సి వచ్చింది. ఆ అమ్మాయి పేరు మళ్ళీ అనాథ శరణాలయంలో నాకు బాగా దోస్తానయ్యింది, అందుకే తన్ని తీసుకొచ్చి తనకొక జీవితాన్ని కుటుంబాన్ని ఇచ్చిన, నా పేరును కూడా ఇచ్చిన, నిన్ను సంతోషంగా చూసుకోనీకి నాకింతకంటే ఆ చిన్న వయసులో మార్గం తెలియలే, అందుకోసమే గిట్ల చేసిన అని చెప్పాననేసరికి జీవన అదంతా విని షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.